ఇక హిందూ వారసత్వ చట్టం సవరణపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెల్లడించింది. ఈ సవరణ ప్రకారం ఆస్తిలో ఆడపిల్లలకు కూడా సమాన హక్కు ఉంటుందని తెలిపింది.
వదినే, ఉన్నావా?
ఆ ఉన్నా ఉన్నా.
ఏం చేస్తున్నావు వదినే? అన్న లేడా?
లేడు కదా నోయ్, ఆఫీస్కి పోయిండు. అవును, ఏంది సంగతి పొద్దు పొద్దుగాల గిట్లచ్చినావు?
ఏం లేదు వదినే, ఇంట్లో రెండు రెవెన్యూ స్టాంపులు ఉన్నాయేమని వచ్చిన. ఉన్నాయా వదినే?
రెవెన్యూ స్టాంపులా? ఇంట్లో ఉన్నాయో లేవో మరి సూత్తాగు. ఆ దొరికినాయి పిల్లగా. అవును, గిప్పుడు గీటితో పనేంది నీకు?
నీకు తెలుసు కదా వదినే, నా గండాన చెల్లున్నదని, దానికట ఒక గుంట భూమి రాసి అన్నట, అందుకే తీసుకుపోతున్నా. అన్న ఎట్లాగూ రెవెన్యూ ఆఫీస్లో పనిచేస్తాడు కదా, అన్న దగ్గర ఉంటాయని వచ్చిన.
అదేంది తిరుపతి, ఆమెకి ఇయ్యాల్సింది ఎప్పుడో ఇచ్చిరు కదా, నీ పేరు మీద ఉన్న భూమి మళ్ళా గామెకి ఇచ్చుడేంది?
అయ్యో వదినే, ఈ విషయం నీకు ఇంకా తెలియదా? సుప్రీంకోర్టు మొన్ననే ఆదేశాలు ఇచ్చిందట, ఆడబిడ్డలకు కూడా సమాన హక్కు ఉంటుందని. అందుకే భూమి రాసి భూమి రాసి అని మా చెల్లె నాయంబడి తగిలితే ఇగో గుంట భూమి రాసిస్తుంది.
అంటే ఏంది పిల్లగా నువ్వు అనేది? ఇప్పుడు తల్లిదండ్రుల ఆస్తి కూడా ఆడపిల్లలకు చెందుతుందా?
మరి నేను చెప్పేది ఏంది వదినే? సరే వదినే, నేను సాయంత్రం ఆ అన్నతోటి మాట్లాడతా, వెళ్ళొస్తా.